పరశురాముడిగా జన్మించి సహస్రబాహుడిని చంపాడు. నెంబర్ 9, బుద్ధుడి అవతారం. ఫ్రెండ్స్, పురాణాల ప్రకారం బౌద్ధ మతపు ప్రవక్త గౌతమ బుద్ధుడు విష్ణు భగవానుడి 9వ అవతారమని తెలిసింది. విష్ణు భగవానుడు గయా సమీపంలో మాయ అనే మహిళకు జన్మించాడు. చెడ్డవాళ్లకు హితబోధ చేసి ధర్మాన్ని స్థాపించాడు. నెంబర్ 10, కల్కి అవతారం. ధర్మగ్రంథాల ప్రకారం విష్ణు భగవానుడు కలియుగ అంతంలో కల్కి రూపంలో అవతరిస్తాడు. కలియుగం ఇంకా సత్యయుగం మధ్యలో ఉన్న శాంతికాలంలో కల్కి భగవంతుడు అవతరిస్తాడు. ఈ అవతారంలో విష్ణు భగవానుడు 64 కళల్లో ప్రావీణ్యం పొంది ఉంటాడు. పురాణాల ప్రకారం ఉత్తరప్రదేశ్లోని మురాదాబాద్ జిల్లాలో సాంబల్ అనే ఊరిలో విష్ణు యశస్సుడు అనే ఒక బ్రాహ్మణుడు నివసిస్తూ ఉంటాడు. ఆ బ్రాహ్మణుడు ఇంట్లోనే కల్కి భగవానుడు జన్మిస్తాడని పురాణాలలో చెప్పబడింది. కల్కి దేవదత్తుడనే గుర్రం పైన కూర్చొని ఈ ప్రపంచంలోని పాపులను సంహరిస్తాడు. మళ్లీ ధర్మాన్ని స్థాపిస్తాడు. అప్పుడే మళ్లీ సత్యయుగం ప్రారంభమవుతుంది.